సంఘాలు ఏం చేయాలి ప్రభుత్వాన్ని అడగాలి మగ్గిది ఇది కావాలి అని చెప్పి గట్టిగా అడగాలి కానీ ఉద్యమ సంఘాలు ఏం చేస్తాయి అంటే ప్రభుత్వాలను అడిగాయి ప్రతిపక్షాలను తిడతాయి నాడు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి కేసీఆర్ గారి గట్టిగా అడిగేది ఉంటే ఇక్కడికి వచ్చేది కాదు కానీ కాంగ్రెస్ ని అడిగిరు మిత్రులారా ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నది మనం కాంగ్రెస్ ని అడగాలి ఇప్పుడు మళ్ళీ టిఆర్ఎస్ ని అడుగుతున్నాం మిత్రులారా అంటే నొప్పి గోలి గిక్కడ ఉంటే మందు మోకాలు పెట్టుకుంటాను ప్రభుత్వం మీద మనం కొట్లాడుతానామా కొట్లాడతలేము ప్రతిపక్షాల మీద కొట్లాడతాను ఒక్కడు గుర్తు పెట్టుకోారా ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి మనం అంటా ఉన్నాం కేసీఆర్ గారు